దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మండలంలోని జొన్నవాడలో వెలసిన శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారు శుక్రవారం భక్తులకు రాజరాజేశ్వరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారిని ప్రాంతీయ దేవాదాయ శాఖ సంయుక్త కమిషనర్ ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్ దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులను పొందారు. శుక్రవారం కావడంతో అమ్మవారి ఆలయానికి భక్తులు పోటెత్తారు.
ప్రార్థితమని భువనేశ్వరీ దేవి యుద్ధములో చనిపోయిన వారిని అందరూ సూచించెను. కుంతి, గాంధారి, సుభద్ర మొదలగు వారు మరలా కనిపించిన తరువాత తమ తమ బంధువులను చూసి ఆనందించిరి. వ్యాస మహర్షి మరలా వారిని స్వస్థానములకు పంపెను. ఆ దృశ్యము ఇంద్రజాలము వలె అందరకును ఆశ్చర్యము కలిగించినది. అర్జునుని పుత్రుడు అభిమన్యుడు, వారి పుత్రుడు పరీక్షిత్తు పరీక్షితుని ముని శాపమున సర్పదష్టుడై మరణించెను. వారి కుమారుడు జనమేజయుడు. అతడు తన తండ్రి పాము కాటునకు మరణించిన విధానమును తెలుసుకుని సర్పములపై కోపించి సర్పయాగమును చేసి నిశ్చయించుకుని ఇట్లు పలికెను: ఈ పూజ్యురాలైన పరదేవత అంగరసను కారణమైనది. మహావిశ్వస్వరూపిణి, మహామాయ స్వరూపిణి, నాశరహితమైన పరిపూర్ణ ప్రకృతి స్వరూపము, అల్పబుద్ధులకు సీత, కరుణామూర్తి, నవ యౌవన అనేక మణిమాయభూషణ విరాజిత దేవకన్యలతో చుట్టబడి ఉన్నది. అట్టి ఆమెకు